నమస్తే, welcome to our channel. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు ఇటీవల hari hara veera mallu సినిమాలో నటించిన సంగతి తెలిసిందే. మరి ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన ఆ సినిమాలో నటించడం నేరం అంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు. మరి దీనిపైన విచారణ చేపట్టిన హైకోర్టు విచారణను వాయిదా వేసింది. అంతేకాకుండా గవర్నమెంట్ కార్యాలయంలో Pawan Kalyan గారి ఫోటో ఉండకూడదంటూ మరో పిటిషన్ దాఖలు చేశారు హైకోర్టులో. మరి మొత్తానికి ఇటువంటి పిటిషన్లు దాఖలు చేసి హైకోర్టు టైం వేస్ట్ చేయడాన్ని, లేదు అంటే ప్రజల్లో ఏదో జరిగిపోతుంది అంటూ ఫేక్ ప్రచారాలకి తెరలేపడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్తే.
Pawan Kalyan గారికి సంబంధించి సినిమా రాగానే, hari hara veera mallu సినిమా రాగానే మంత్రులుగా, ఉప ముఖ్యమంత్రులుగా ఉంటూ అసలు సినిమాల్లో నటించడం నేరం అంటూ ఒక మాజీ ఐఏఎస్ హైకోర్టును అప్రోచ్ అయ్యారు సార్. ఇంకో పక్క చూసుకున్నట్లయితే ప్రభుత్వ కార్యాలయాల్లో డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారి ఫోటో ఉండకూడదంటూ ఇంకో పిటిషన్ వేశారు. ఏంటి అసలు ఈ విధంగా హైకోర్టు టైం వేస్ట్ చేయడం కానివ్వండి, లేదంటే ప్రజల్లోకి అసలు Pawan Kalyan గారు ఏదో చేసేస్తున్నారు, అధికారాన్ని అడ్డు పెట్టుకుని దుర్వినియోగానికి పాల్పడుతున్నారు అంటూ పోర్ట్రేట్ చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
వాస్తవంగా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో వారు అప్పట్లో బ్రహ్మర్షి విశ్వామిత్ర అని చెప్పని ఒక సినిమా వారు నటించడం జరిగింది ఆ రోజుల్లో. అటువంటి సందర్భంలోనే నాటి ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి రామారావు గారు సినిమాలో నటించడం నేరం, వారు ముఖ్యమంత్రి విధులను పూర్తిగా నిర్వహించడానికి ఈ సినిమాల్లో నటించడం అనేది ప్రతిబంధకంగా మారుతుంది, ప్రజలు చేత ఎన్నిక కాబడ్డ ముఖ్యమంత్రి ఈ విధమైన వేరే రకాల వ్యాపకాలు పెట్టుకోవటం అసంబద్ధం, ఆయన్ని నిరోధించండి, నియంత్రించండి అని చెప్పని గౌరవ హైకోర్టులో అప్పట్లో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ అయింది. చాలా వాడి వేడి వాదనలు జరిగినాయి. జరిగిన తర్వాత ఆనాటి విస్తృత ధర్మాసనం యాజ్ లాంగ్ యాజ్ ఆయన విధులకు ఆటంకం కలగనంత వరకు, ఆయన ప్రాపర్గా టైం కోఆర్డినేట్ చేసుకోగలిగినప్పుడు ఆయన సినిమాల్లో నటించడం నేరం కాదు అని చెప్పని ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఇక్కడ అంటే ఈ చర్చ లేవనెత్తడం ద్వారా ఆ రోజు అంటే చాలా ప్రశ్నలు లేవనెత్తడం జరిగింది. అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉండి సినిమాల్లోనే నటించకూడదా? ఇవాళ కొందరు వ్యవసాయ మూలాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. వారు ముఖ్యమంత్రిగా విధులు నిర్వహిస్తూ కూడా వాళ్ళ కుటుంబం నేతృత్వంలో జరుగుతున్న వ్యవసాయం గురించి పర్యవేక్షిస్తూ ఉంటారు. వాళ్ళ కొన్ని వ్యాపారాలు ఉంటాయి, వాటిని పర్యవేక్షించే వాళ్ళు ఉంటారు. కొన్ని పరిశ్రమలు ఉంటాయి, వాటిని పర్యవేక్షించే వాళ్ళు ఉంటారు. ఉదాహరణకి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు, వారు ప్రముఖ సర్జన్. వారు మంత్రి హోదాలో ఉన్నప్పుడు కూడా వారి హస్తవాసి పట్ల నమ్మకంతో వారి చేతి మీదుగానే సర్జరీ చేయించుకోవాలని చెప్పని వెయిట్ చేస్తున్న ఆయన పేషెంట్లు, ఆయన మంత్రి హోదాలో నరసరావుపేట వచ్చిన సందర్భంలో తన హాస్పిటల్లో తన పేషెంట్లకి ట్రీట్మెంట్ ఇచ్చేవారు, సర్జరీలు కూడా చేసేవారు.
ఆయన వైద్యుడు, ఆయన చేత వైద్య సహాయం పొందాలి అని చెప్పని వేచి చూస్తున్న పేషెంట్లకి ఆ వైద్యాన్ని అందించడం తన విధి అని చెప్పని ఆయన భావిస్తూ ఉన్నారు. నువ్వు మంత్రి హోదాలో ఉన్నావు, నువ్వు వేరే వృత్తి చేయడానికి వీల్లేదు అని అంటే మంత్రి అనేది ఒక వృత్తి కాదు, ఒక బాధ్యత. ఇక్కడ ఈ మంత్రి పదవికి ఇన్ని గంటల సమయం కేటాయించాలి, ముఖ్యమంత్రి పదవికి ఇన్ని గంటల సమయం కేటాయించాలి, ఇన్ని ఫైళ్లు పరిష్కరించాలి, ఇన్ని సమావేశాల్లో పాల్గొనాలి అని చెప్పనే ప్రిస్క్రైబ్డ్ ప్రోటోకాల్ ఏం లేదు. ఇవాళ కేసీఆర్ గారు ఉన్నారు, ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఐదు సంవత్సరాలు ప్లస్ సుమారుగా తొమ్మిదిన్నర సంవత్సరాలు తెలంగాణని పరిపాలించారు. ఆయన ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో ఎన్నిసార్లు ఆయన సచివాలయానికి వచ్చారు? ఆయనున్న ప్రాంతానికి అధికారులు వెళ్ళారు తప్ప ఆయన సచివాలయానికి వచ్చి ఎన్ని ఫైళ్లు పరిష్కారం చేశారు? ఆయన ఎంత సమయం ఆయన సందర్శకులకు అందుబాటులో ఉన్నారు? ఆయన పార్టీ కార్యాలయానికి కేటాయించిన మాత్రం టైం కూడా సచివాలయానికి కేటాయించలా. అలా అని చెప్పి ఆయన ముఖ్యమంత్రి కాదని చెప్పని అనగలిగారా? అలాగే వాళ్ళ Pawan Kalyan గారి దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన మంత్రిగా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి సినిమాలో నటించడానికి వీల్లేదు అని చెప్పని ఆల్రెడీ ఇటువంటి అంశంలో గౌరవ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ కేసు ఫైల్ చేసే వాళ్ళు చదువుకున్న వాళ్ళు, విఘ్నత కలిగిన వాళ్ళు, సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నవాళ్ళు అయ్యి ఉన్నప్పుడు ఇవాళ ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ మనం ఫైల్ చేస్తున్నాము అంటే ఇటువంటి కేసులు ఏదైనా ఆల్రెడీ హైకోర్టులో గతంలో ఫైల్ అయ్యి ఉన్నాయా, వాటి మీద హైకోర్టు ఏ విధంగా స్పందించింది అనేది వెరిఫై చేసుకొని కేసు ఫైల్ చేయాలి. సరే, ఆ ఫైల్ చేసిన ఆయనకి ఆయనకి విపరీతమైన, ఇప్పుడు Pawan Kalyan గారికి నేనే పోటీదారుణ్ణి, ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని నా అంతటి ప్రశ్నించేవారు ఎవరూ లేరు అని చెప్పనే ఒక కీర్తి కండూతిలో ఆయన ఉన్నాడు అనుకుందాం. ఆయన ఎన్ని ప్రాపర్గా వెరిఫై చేసుకోకుండానే ఆయన ఫైల్ చేశాడు అనుకుందాం. ఫైల్ చేయించిన లాయర్కైనా అవగాహన ఉండాలి కదా. అరే, రిలవెంట్ కేసులో ఆల్రెడీ ధర్మాసనం ఒక తీర్పు ఇచ్చున్నప్పుడు ఇవాళ మనం ఫైల్ చేస్తున్న కేసు కూడా అదే తీర్పు అప్లికబుల్ అవుద్ది, మన కేసు కొట్టేయబడుతుంది అని చెప్పనే ఆలోచన ఆ లాయర్ గారికైనా ఉండాలి కదా.
సార్, మీరు చెప్పినట్టుగా ఇటువంటి కేసుల్లో ఆల్రెడీ తీర్పు వచ్చినప్పుడు మళ్ళీ హైకోర్టును అప్రోచ్ అయ్యారా? అంటే ఉద్దేశపూర్వకంగానే ఇటువంటి కేసులు వేస్తున్నారంటారా? ఈ మాజీ ఐఏఎస్ల వెనకాల ఏదైనా రాజకీయ కుట్ర కోణం ఉందంటారా?
ఇప్పుడు ఇక్కడ ఒకటి జరుగుద్ది, నేను రేపు మార్నింగ్ మొదలుపెట్టి నరేంద్ర మోడీ గారిని విపరీతంగా దూషిస్తా, అంటే దేశ ప్రధానమంత్రిని లక్ష్యంగా చేసుకొని విపరీతంగా దూషిస్తా, నేను విమర్శలు ఎక్కుపెట్టాను అనుకో, నాలుగు రోజులు మీడియాలో చర్చనీయాంశంగా మారుతాం మనం. ఐదో రోజు మనం చేస్తున్న విమర్శలకి, మనం లేవనెత్తుతున్న అంశాలకి క్రెడిబిలిటీ ఉంటే ప్రజల్లో కొంత చర్చనీయాంశం అవుతాం. క్రెడిబిలిటీ లేదు, మనం ఏదో తాత్కాలికంగా ప్రచారం కోసం పెద్దవాళ్ళని లక్ష్యంగా చేసుకుంటే దాని ద్వారా మనకు త్వరగా పేరు ప్రఖ్యాతులు వస్తాయి, మనం త్వరగా పాపులర్ అవుతామనే ఉద్దేశంతో ఇటువంటి సంచలనాత్మకమైన కేసులు, సంచలనాత్మకమైన విమర్శలకి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తులు కొందరు ఉంటారు.
అంటే వాళ్ళకి త్వరగా ఎలివేషన్ కావాలి. ఆ ఎలివేషన్ కోసం చేసే ప్రయత్నంలో భాగంగానే ఈ కే ఇట్లాంటి కేసులు ఫైల్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే నేను ఇందాకే ప్రస్తావించినట్టుగా as long as Pawan Kalyan గారు రాష్ట్ర మంత్రిగా, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆయన విధులకి ఆయన హాజరవుతూ ఉన్నంతకాలం, ఆయన పదవికి ఆయన న్యాయం చేస్తున్నంతకాలం, ఆయన సినిమాల్లో నటించడం కారణంగా ఈ సమావేశాలు స్కిప్ అయిపోయాయి, ఈ ఫైళ్ళ మీద సంతకం పెట్టలేకపోయారు. దీని కారణంగా ఇవాళ రాష్ట్రానికి ఆయన విభాగానికి ఈ విధమైన నష్టం చేకూరింది అని చెప్పిన స్పష్టమైన ఆధారాలు గనక కోర్టుకు సబ్మిట్ చేయగలిగితే అప్పుడు సంజేషి ఇచ్చుకోవాల్సిన బాధ్యత Pawan Kalyan గారి మీద ఉంటుంది. ఎందుకంటే రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి పదవిలోకి వచ్చి మీరు ఆ పదవికి న్యాయం చేయకుండా మీరు పదవిని ఎలా నిర్లక్ష్యం చేస్తారు? ప్రజలు ఒక నమ్మకంతో మీ పట్ల గౌరవంతో ఆదరణ చూపించి మిమ్మల్ని ఎన్నికల్లో ఎన్నుకున్న తర్వాత మీరు మేము సమర్థంగా పరిపాలన చేస్తామని చెప్పని ప్రజలకు నమ్మకం కలిగించి అధికారంలోకి వచ్చి ఇవాళ మీ విధులకు మీరు దూరంగా ఎలా మీ వ్యక్తిగత వ్యాపకాల్లో మునిగిపోతారని చెప్పని న్యాయస్థానం కూడా ప్రశ్నిస్తుంది. ఆ విధమైన సాక్ష్యాధారాలు ఏం లేవు. అలాగే ఆయన సినిమా ప్రమోషన్ కోసమో లేదు తన సినిమాకి టికెట్ల ధర పెంచుకోవటానికో తన అధికారాన్ని దుర్వినియోగం చేశారనే సాక్ష్యాధారాలు న్యాయస్థానం దృష్టికి తీసుకురాల. కేవలం సినిమాలో నటించడం నేరం. నేను ఇందా చెప్పింది అదే, అంటే సినిమా నటుడు కాబట్టి, ఆయన ఒక పాపులర్ హీరో కాబట్టి ఆయన సినిమాలను లక్ష్యంగా చేసుకుంటే చాలా త్వరగా మనకి కూడా పాపులారిటీ వస్తుందనే ఉద్దేశంతో ఒక సాఫ్ట్ టార్గెట్గా ఆయన ఎంపిక చేసుకున్నారు తప్ప, ఇవాళ నేను ఇందాక ప్రస్తావించినట్టుగానే కేసీఆర్ గారి గురించి ప్రస్తావించమనండి. ఆయన అసలు ఎన్ని రోజులు సమావేశాలకు వచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు సచివాలయానికి వచ్చాడు? అసలు సచివాలయంలో ముఖ్యమంత్రి ఛాంబర్లో జగన్మోహన్ రెడ్డి గారు స్పెండ్ చేసిన టైం ఎంత? ఐదు సంవత్సరాల టెన్యూర్లో ఆయన ఇంట్లోనే సచివాలయం సెటిల్ చేసుకున్నాడు, ఆయన ఇంట్లోనే సమావేశాలు జరుపుకున్నాడు, అధికారులు ఆయన ఇంటికెళ్ళే ఫైల్ మీద సంతకాలు పెట్టించుకున్నారు, రివ్యూ మీటింగ్లు కూడా ఆయన ఇంట్లోనే పెట్టుకున్నాడు. నువ్వు సచివాలయానికి ఎందుకు రావట్లేదు? ముఖ్యమంత్రిగా నీ ఛాంబర్లో నువ్వు ప్రజలకు ఎందుకు అందుబాటులో ఉండటం లేదు? నిన్ను కలవటానికి వచ్చిన సందర్శకులకు నువ్వు ఎందుకు యాక్సెస్ ఇవ్వట్లేదు అని చెప్పని కనుక ఇదే సోకాల్డ్ ఐఏఎస్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ప్రశ్నించి ఉన్నట్టయితే ఈయనకి సోషల్ కాన్షియస్నెస్ ఉంది, సమాజం పట్ల బాధ్యత వ్యవహరిస్తున్నాడని చెప్పని అనుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించరు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యర్థుల దగ్గరకు వచ్చేటప్పటికే వీళ్ళకి ఎక్కడ లేని సామాజిక బాధ్యత గుర్తుకొస్తుంది. ఆ బాధ్యతలో కూడా హేతుబద్ధత ఉండాలి. ఇవాళ ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా, అదే సందర్భంలో రాష్ట్ర మంత్రిగా Pawan Kalyan గారు డ్యూయల్ రోల్. రాజకీయ పార్టీ నిర్వహణ కోసం ఆయనకి డబ్బులు కావాలా, ఆయన లైవ్లీహుడ్ కోసం డబ్బులు కావాలి, ఆయనకి పిల్లలు ఉన్నారు, సంసారం ఉంది. మరి తనను తాను పోషించుకోవటానికి తన ఫ్రీ టైంలో తన వృత్తిని తను నిర్వహించుకుంటే వచ్చే నష్టం ఏంటి? ఇవాళ మంత్రులుగా పనిచేస్తున్న వాళ్ళు వారికి సంబంధించిన ఏ విధమైన వ్యాపార కార్యకలాపాలు వృత్తిలో నిర్వహించుకోకూడదని చెప్పని ఎక్కడైనా ఆక్షేపణ ఉందా? ఆక్షేపణ ఉంది. ఎక్కడుంది? వాళ్ళ వ్యాపారాలు ఆయన నిర్వహిస్తున్న ప్రభుత్వంతోటో ఆ విభాగంతో చేయకూడదు.
అంటే అధికార దుర్వినియోగం ద్వారా భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తామని రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేస్తారు. అలా ప్రమాణ స్వీకారం చేసి తన అధికారాన్ని తన సొంత ప్రయోజనాల కోసం వెచ్చించకూడదు. ఈ సినిమాల్లో నటించడం కానీ, సినిమా ప్రమోషన్లో కానీ ఆయన అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడనే కనీస మాత్రపు సాక్ష్యాధారాలు కూడా న్యాయస్థానం దృష్టికి ఈ సోకాల్డ్ ఐఏఎస్ కానీ ఆయన రిప్రజెంట్ చేస్తున్న లాయర్ కానీ తీసుకురాలేకపోయారు. దీని ద్వారా ఇవాళ అడ్వకేట్ జనరల్ గారు ఆల్రెడీ ఎన్టీ రామారావు గారి కేసులో ఒక స్పష్టమైన తీర్పు వచ్చినా కూడా న్యాయస్థానం సమయాన్ని వృధా చేసే ఈ విధమైన కేసులు ఫైల్ చేయడం ద్వారా ఇవాళ న్యాయస్థానపు అటెన్షన్ని అంటే డ్రాగ్ చేయటం, అటెన్షన్ సీకింగ్ ప్రయత్నాలు ఇవన్నీ అన్న అంశాన్ని న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు. అప్పుడు నాలుగు ఖర్చుకున్న ఆ లాయర్ గారు కూడా మాకు ఎన్టీ రామారావు గారి కేసు గురించి స్టడీ చేసి మేము మళ్ళీ మా అఫిడవిట్ ఫైల్ చేయడానికి మాకు కొంత టైం ఇండి, అంటే గతంలో ఒక కేసు జరిగింది, దాని మీద తీర్పు వచ్చిందన్న అవగాహన కూడా లేని న్యాయవాదులు నూటికి నూరు పాళ్ళు న్యాయస్థాన కాలాన్ని దుర్వినియోగం చేస్తున్న ఇటువంటి కేసుల విషయంలో తమ ప్రచార ఆర్భాటం కోసం, ప్రచార కండూతు కోసం, తమకి చాలా షార్ట్ స్పాన్లో చాలా వేగంగా పాపులారిటీ రప్పించుకోవడం కోసం న్యాయస్థానాలను వేదికగా మార్చుకోవాలనుకుంటున్న ఇటువంటి వ్యక్తులు, శక్తుల విషయంలో న్యాయస్థానం కఠినంగా వ్యవహరించాలి. ఇదే సందర్భంలో ఇంకొక కేసు ఫైల్ అయింది. నరసింహ అనే అతను ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రి గారితో పాటు ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా పెడతా ఉన్నారు. అలా పెట్టడం ఆక్షేపణీయం. ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టడానికి కావాల్సిన ప్రొసీడింగ్స్ లేవు, లేనప్పుడు ఎలా ఆయన ఫోటో పెడతారు అని చెప్పని ఇవాళ ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి ఫోటోలు ప్రదర్శించాలి అని చెప్పని ప్రభుత్వం ఒక పాలసీ డెసిషన్ తీసుకుంది అనుకుందాం. లేదు మర్యాదపూర్వకంగా ముఖ్యమంత్రి గారితో పాటు ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా పెడుతున్నారే అనుకుందాం. దానివల్ల సమాజానికి వచ్చే నష్టం ఏంటి? ప్రజలకు వచ్చే ఆక్షేపణ ఏంటి? ఆ ప్రజల మద్దతుతోటే కదా, ప్రజలు వేసిన ఓటు ద్వారానే కదా వాళ్ళిద్దరు అధికారంలోకి వచ్చింది. మెజారిటీ రూల్స్, వాళ్ళకి మెజారిటీ ఉంది, వాళ్ళు పరిపాలిస్తూ ఉన్నారు. ఆ మెజారిటీ ఇచ్చింది ప్రజలు. మెజారిటీ ప్రజల ఆమోదంతో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల వ్యవస్థలో దక్కించుకున్న అధికారం. ఆ ప్రజా మద్దతుతో వాళ్ళ అధికారంలో ఉన్నన్నాళ్ళు ప్రభుత్వాధినేతలుగా వాళ్ళు కొనసాగుతూ ఉన్నంతకాలం వాళ్ళ ఫోటోలే డిస్ప్లే అవుతాయి.
సార్, ఇక్కడ ఇంకో అంశం సార్, ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయాల్లోనే ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో ఉండొద్దు అంటున్నారు. మరి గడిచిన ఐదేళ్ళు కూడా సర్వే రాళ్లపైన, పాస్బుక్లపైన సీఎం ఫోటో, ఇది ఎంతవరకు కరెక్ట్? అప్పుడు ఎందుకని ఎవరు స్పందించలేరు?
ఆఖరికి అంగన్వాడీ పిల్లలకి ఇచ్చే కోడిగుడ్ల మీద, స్కూల్ పిల్లలకి పంచే టెక్స్ట్ బుక్ల మీద, ఆఖరికి శాశ్వతంగా ఉండే సర్వే రికార్డ్స్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పబ్లిష్ చేశారు. ఆ రోజు ఈ so called public interest litigation file చేసే ఈ వ్యక్తులు ఎవరికి కూడా అది ఆక్షేపణ అనిపించదు.
ఇవాళ Pawan Kalyan గారినో చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ గారినో చూడగానే ఎక్కడ లేని రూల్స్ ప్రొసీడింగ్స్ అన్ని వీళ్ళకి గుర్తుకొస్తాయి. కాబట్టి ఇటువంటి అవగాహన రాహిత్యపు కేసులు ఫైల్ చేస్తున్న నేపథ్యంలోనే ఈరోజు గౌరవ రాష్ట్ర హైకోర్టు ఆ కేసును డిస్మిస్ చేయడం జరిగింది. ఈ తాత్కాలిక ఈ ప్రచారార్భాటం కోసం ఇటువంటి కేసులు ఫైల్ చేసి న్యాయస్థానం విలువైన సమయాన్ని వృధా చేయొద్దు అని చెప్పని హెచ్చరిస్తూ ఆ పిటిషన్ కొట్టేయడం జరిగింది. కాబట్టి నూటికి నూరు పాళ్ళు ఇవాళ రాజకీయ ఎజెండాలో భాగంగా Pawan Kalyan గారిని టార్గెట్ చేయడం ద్వారా ఆ టార్గెట్ చేసుకున్న వ్యక్తులకు చాలా త్వరగా పాపులారిటీ వస్తుందనే ఒక సంకుచితపు ఆలోచనతోటి ఇవాళ ప్రతి అంశాన్ని వివాదాస్పదం చేసే ప్రయత్నం చేస్తున్నారు. హైకోర్టుకున్న విలువైన సమయాన్ని కూడా వృధా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. హైకోర్టు వైపు నుంచి కూడా ఇటువంటి ఈ వృధా ప్రయత్నాలు చేసే వ్యక్తులు న్యాయబద్ధమైన అంశం గురించి న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చి న్యాయాన్ని అర్థించటం వేరు, కానీ అసందర్భ ప్రస్తావనతోటి ఉన్నత న్యాయస్థానం విలువైన సమయాన్ని వృధా చేస్తూ ఆ సమయంలో విచారణ జరగాల్సిన ఇంకొక కేసు సమయాన్ని వీళ్ళు హరిస్తూ ఉన్నప్పుడు అటువంటి కేసులు ఫైల్ చేసిన వాళ్ళకి భారీ భారీ జరిమానాలు, లేదు అటువంటి వాళ్ళకి తగిన శిక్షలు విధిస్తే అప్పుడు కొంత ఇటువంటి ప్రయత్నాలు చేయాలి అనుకున్న వాళ్ళు తమ రాజకీయ ప్రయోజనాల కోసం న్యాయస్థానాలను వేదికగా మార్చుకోవాలనుకున్న వాళ్ళని కట్టడి చేయడానికి వీలవుతుంది.
రాజకీయ ప్రయోజనాల కోసం న్యాయ వ్యవస్థలను వేదికగా చేసుకోవడం, మరి న్యాయ వ్యవస్థలను టైం వేస్ట్ చేయడంపై కోర్టులు కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.